హలో అండి, welcome to our channel Sujatha Saree Collection and Tailoring videos. ఈరోజు వీడియో ఏంటంటే, ఇవి చూడంగానే మీకు ఏంటి ఇవన్నీ అనుకుంటున్నారు కదా, ఇవన్నీ బ్లౌజులు అండి. ఆల్రెడీ స్టిచ్ చేసిన బ్లౌజులు ఇవి. మరి మనకి ఎందుకు ఇచ్చారు అంటే,
కుట్లు పట్టించమని చెప్పి ఇచ్చారు. సైడ్ కుట్లు, అలాగే భుజాలు జారుతున్నాయంట, వీటిని కొద్దిగా కరెక్ట్ చేయండి అని చెప్పి ఇచ్చింది ఒక కస్టమరు. ఆవిడ లావుగా ఉండి తగ్గింది, ఇప్పుడు సన్నగా అయిన తర్వాత ఈ బ్లౌజులన్నీ లూజ్ అయిపోయినాయి అంట. అందువలన ఫిట్టింగ్ చేయమని చెప్పి మనకిచ్చారు. ఇక్కడ ఇదైతే సైజుకి ఇచ్చిన బ్లౌజు. ఈ బ్లౌజ్ సైజు పెట్టేసి మొత్తము కుట్లు పట్టించండి అని చెప్పిచ్చారు.
వీటికంటే ముందు నేను ఒక 13-14 బ్లౌజులు అయితే ఆల్రెడీ నేను సైజ్ చేసి ఇచ్చాను. వాటి తర్వాత ఈ బ్లౌజులన్నీ పంపించింది. చాలా బ్లౌజులు ఉన్నాయి, 40-45 బ్లౌజులు దాకా ఉన్నాయి మొత్తము. ఇందులో కొన్ని పట్టు బ్లౌజులు ఉన్నాయి, కొన్ని వర్క్ బ్లౌజులు ఉన్నాయి, అలాగే కొన్ని అయితే సాదా బ్లౌజులు కూడా ఉన్నాయి. ఇందులో ఏ బ్లౌజుకి ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో నేనైతే చేసి చూపిస్తాను.
ఇవి ఇచ్చి కూడా చాలా రోజులైంది, 10-15 రోజులైంది. కొంచెం బిజీగా ఉండి తర్వాత గిరాకీ అంతా అయిపోయినాక ఖాళీగా ఉన్నప్పుడు వీటిని చేద్దామని చెప్పి ఇప్పుడు బయటకు తీశాను. ఇవన్నీ సైజ్ చేయడానికి నాకు రెండు రోజులైనా పడుతుంది కనీసం. లూజ్ ఉన్న బ్లౌజులు సైడ్ కుట్లు అంటే ఎవరైనా వేస్తారు, కానీ భుజాలు జారే బ్లౌజుల్ని ఫిట్టింగ్ చేయాలి అంటే ఏ విధంగా అయితే చేయాలో
అందరికీ తెలియదు. ఎందుకంటే ఎక్కడంటే అక్కడ మనము స్టిచ్ చేస్తే అది చూడటానికి అసహ్యంగా అనిపిస్తుంది వేసుకున్నప్పుడు. ఎందుకంటే కొంచెం మంచి శారీస్ మీద కూడా ఉంటాయి కదా బ్లౌజులు, అవి మనము ఫంక్షన్లలో అట్లాంటప్పుడు వేసుకున్నప్పుడు గలీజ్గా అనిపించకూడదు. అవి ఎలా చేసుకుంటే బాగుంటుందో నేను చేసి చూపిస్తాను మీకు. ఈ వీడియో చాలామందికి ఉపయోగపడుతుందని చెప్పి నేను చేస్తున్నాను. ఇక్కడ నేను ఒక బ్లౌజ్ అయితే స్టిచ్ చేసి చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి, మీరు ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. ఇక్కడ ఫస్ట్ నేను వర్క్ బ్లౌజ్ ఎలా చేయాలో చేసి చూపిస్తాను చూడండి. ఈ బ్లౌజ్కి ఆల్రెడీ వాళ్ళు సూది దారంతో ఇక్కడ స్టిచ్ చేశారు చూడండి. ఇలా స్టిచ్ చేసినప్పుడు చూడండి ఇటువైపున ఎలా వచ్చిందో. ఇలా వచ్చినప్పుడు మనకి ఇది ఫినిషింగ్ బాగాలేదు కదా. దీన్ని ఇప్పుడు నేను ఈ కుట్టు విప్పేసి మళ్ళీ నేను ఏ విధంగా స్టిచ్ చేస్తానో చూడండి. అటువైపున కూడా ఇంకొక షోల్డర్ వైపున కూడా కుట్టు విప్పేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ బ్లౌజు లూజ్ ఎంత ఉందో చూద్దాం ఒకసారి. మనకి సైడ్ ఎంత లూజ్ ఉందో సైజ్ బ్లౌజ్ కంటే కూడా.
ఇక్కడ చూస్తే 2 ఇంచులు అయితే మనకి లూజ్ ఉంది బ్లౌజు. అలాగే నెక్ ఒకసారి చూసుకుందాము. ఈ నెక్ చూస్తే మనకు చూడండి, ఈ బ్లౌజ్ అయితే ఈ సైజుకి ఇచ్చిన బ్లౌజ్ నేను ఆల్రెడీ సైజ్ చేశాను. చూడండి, ఇది హెమ్మింగ్ ఉన్న బ్లౌజ్ కాబట్టి నేను ఈ విధంగా అయితే చేశాను. ఇక్కడ షోల్డర్ మీద కొంచెం పట్టించాను, ఒక హాఫ్ ఇంచి. చూడండి, ఇలా స్టిచ్ చేసినా కూడా మనకి ఇక్కడ షోల్డర్ మీద అయితే బాగానే ఉంది. అలాగే ఇక్కడ ఉక్సు దగ్గర ఒక హాఫ్ ఇంచుకి పట్టించాను. ఎందుకంటే ఒకే చోట పట్టిస్తే మనకి ఎక్కువ అయిపోయి అది షేప్ తేడా అయిపోద్ది. ఇక్కడ చూడండి, ఇప్పుడు మనకి ఇది ఒక 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా ఉంది సైజ్ బ్లౌజ్ కంటే. అటువైపున చూద్దాము. ఇంకొక వైపున చూస్తే కాజాల వైపున ఇటువైపు అయితే 2 ఇంచెస్ అయితే ఉంది, చాలా ఎక్కువ ఉంది. మన సైజ్ బ్లౌజ్ కంటే కూడా ఈ బ్లౌజు 2 ఇంచెస్ అయితే ఎక్కువ ఉంది. చూడండి, ఇక్కడ నుంచి ఇంతవరకు ఉంది. ఇప్పుడు దీన్ని ఏ విధంగా స్టిచ్ చేయాలంటే ఇక్కడ సేమ్ కలర్ దారం అయితే పెట్టుకొని ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇది వర్క్ బ్లౌజ్ కాబట్టి వాళ్ళు front part back part separate separate stitch చేసి జాయింట్ చేశారు కాబట్టి మనకి ఇక్కడ భుజం మీద వచ్చేసి మనకి ఇక్కడ ఈ కుట్టు విప్పుకోవడానికి మనకు అవకాశం ఉంది. ఈ కుట్టు విప్పేసిన తర్వాత మనకి ఎంతైతే పట్టియాలనో ఇక్కడ అంతవరకు మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ దాని మీదే మనం డబల్ స్టిచ్ వేసుకోవాలి, ఊడిపోకుండా ఉంటుంది మనకి. ఇప్పుడు ఈ ఎగస్ట్రా ఖర్చు కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, చాలా నీట్గా ఉంది కదా. రెండో వైపున కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. తర్వాత మనం ఈ సైజ్ బ్లౌజ్ తీసుకొని సైడ్ మనకి ఎంత లూజ్ ఉందో కొలతలు చూసుకుంటూ ఒక కుట్టు లేదా 2 కుట్లు వేసుకుంటే సరిపోతుంది. భుజాలు జారిపోతున్నాయి, లూజ్ అయిపోయినాయి అని చెప్పి మనము సైడ్కు పడేయకుండా బ్లౌజుల్ని ఇలాంటి చిన్న చిన్న రిపేర్లు చేసుకుంటే మనకు మళ్ళీ ఉపయోగపడతాయి. ఇలా మనం ఫిట్టింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక్కసారి మనము సైజ్ బ్లౌజ్ పెట్టి కొలుచుకొని చూసుకోవాలి. ఇక్కడ మనకు ఉండాల్సిన బ్లౌజ్ కంటే కూడా ఇంకొంచెం ఎక్కువ ఉంది డీపు. అందువలన నేను ఇక్కడ ఫ్రంట్లో ఉక్సు పట్టి కాజాల పట్టి దగ్గర చిన్న డాట్ అయితే వేస్తున్నాను. చూడండి, ఇలా వేసుకున్నామంటే స్టిఫ్గా ఉండి భుజాలు జారవు. ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching. Bye bye.